Welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత నాగమునింద్రారెడ్డి అండి. మరి ఇక్కడ మనం అనుకున్న విధంగానే చంద్రబాబు నాయుడు గారు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా mega DSC నోటిఫికేషన్ విడుదల చేస్తాం, అధికారంలోకి వచ్చిన వెంటనే తొలి సంతకం చేస్తామని చెప్పారండి. మరి చెప్పిన విధంగానే మనకు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను ఇక్కడ mega DSC నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగిందండి. మరి ఇక్కడ దీనికి సంబంధించి ఎన్ని పోస్టులు ఉన్నాయి అవన్నీ కూడా మన డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో ఇక్కడ చెప్పడం కూడా <clears throat> జరుగుతుంది. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇక్కడ DSCకి సంబంధించి మనం మెటీరియల్స్ అనేవి అందుబాటులో ఉన్నాయండి. ఒకవేళ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మన నెంబర్ని అయితే సంప్రదించండి. మరి సార్ ఇక్కడ మీరు చూపించిన మెటీరియల్ మాత్రమే ప్రొవైడ్ చేస్తారా అంటే వాటితో పాటు మీకు సంబంధించి ఏమైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాలనుకున్నా, టీటీసీ బీఈడి ఏమైనా అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాలన్నా, అదర్ మెటీరియల్స్ కావాల్సిన కూడా మన నెంబర్ కాల్ చేస్తే మీకు హోమ్ డెలివరీ చేయడం కూడా జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ ఏంటి సార్ మరి ఎన్ని పోస్టులతో mega DSC నోటిఫికేషన్ విడుదల చేశారు అంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో mega DSC నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందండి. మరి ఇందులో ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి మనకు చాలా ఎక్కువగా ఉన్నాయండి. మరి చాలామంది ఏమనుకున్నామంటే SGT పోస్టులు ఎక్కువగా ఉంటాయనుకున్నాం. సో ఇప్పటికి కూడా SGT పోస్టులు ఎక్కువగా ఉంటాయనేసి సో చాలామంది అనుకున్నారండి. మరి ఇక్కడ ఎవరు ఊహించని విధంగా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు మాత్రమే ఏడు వేల ఏడు వందల ఇరవై ఐదు స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి ఉన్నాయండి. మరి SGT పోస్టులు తక్కువలో తక్కువ చెప్పుకుంటే ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క సో SGT పోస్టులు అనేవి ఉన్నాయండి. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులు వచ్చేసి ఆరు వేల మూడు వందల డెబ్బై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయండి. మరి టీజీటీ పోస్టులు ఎన్ని ఉన్నాయి సార్ అంటే పదిహేడు వందల ఎనభై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి టీజీటీ. మరి పీజీటీ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ రెండు వందల ఎనభై ఆరు ఈ పీజీటీ పోస్టులు ఉన్నాయి. మరి ప్రిన్సిపల్ పోస్టులు ఎన్ని ఉన్నాయి మాస్టర్ అంటే యాభై రెండు ప్రిన్సిపల్ పోస్టులు ఉన్నాయి. మరి పీఈటీ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఇక్కడ నూట ముప్పై రెండు పీఈటీ పోస్టులు అనేవి ఉన్నాయండి. సో ఇక్కడ ఇది SGT అభ్యర్థులకు ఒక చిన్న జలక్ లాగైతే మనం అనుకోవచ్చు. ఎందుకు సార్ అంటే మరి అందరం కూడా SGT పోస్టులు ఎక్కువగా ఉంటాయనుకున్నాము కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఎవరు కూడా ఎక్కువ మరి ఇంత ఎక్కువగా ఉంటాయనుకోలేదు. సో అందరం కూడా SGT పోస్టులు మాత్రమే ఎక్కువగా ఉంటాయనుకున్నాం. బట్ ఇక్కడ SGT పోస్టుల కంటే కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అనేవి ఎక్కువగా ఉన్నాయండి. మరి ఒక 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 విధంగా చెప్పాలనుకుంటే మరి బీఈడి అభ్యర్థులకు అందరికీ కూడా ఇది ఒక శుభ వార్తలాగైతే చెప్పుకోవచ్చండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మళ్ళీ ఈ దీనికి సంబంధించి ఏమైనా మీకు అప్డేట్స్ అనేవి వస్తే ఎప్పటికప్పుడు మన ఛానల్లో ఫాలో అవుతుండండి. మీకు మరిన్ని DSC అప్డేట్స్ అనేవి మన ఛానల్లో మీకు అందించడం అనేది జరుగుతుంది.